అందరికీ నమస్కారం. ఈరోజు మన రెసిపీ chicken fry. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి చీలికలు, రెండు ఉల్లిపాయ చీలికలు, కొంచెం కరివేపాకు, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఉల్లిపాయలు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఉల్లిపాయల్లో ముందుగా క్లీన్ చేసి ఉంచిన చికెన్ పీసెస్ వేసుకుని మరలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా చికెన్లోని వాటర్ పోయి మగ్గిన తర్వాత దంచిన వెల్లుల్లి, అల్లం వేసుకోవాలి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి, దంచుకున్నవి మాత్రమే వేసాను. దానిలో కారం, గరం మసాలా, కొత్తిమీర వేసుకుని ఇలా chicken fry golden brown కలర్లో ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chicken fry ready. Please subscribe my channel అండి.